ఇలాంటి పరిస్థితుల్లో మీరు కవితను కలిసినప్పుడు అప్పటికే అక్కడికి భారీగా మీడియా చేరుకోవడం జరిగింది. అక్కడికి పోలీసు బందోబస్తు కూడా చాలా హై అండ్ సెక్యూరిటీ మధ్యలో తీసుకోవడం జరిగింది. అట్లాంటి పరిస్థితుల్లో మీరు చాలా దగ్గరుండి కవితతో మాట్లాడినటువంటి సందర్భంలో అంటే ఆ మాటల కన్వర్జేషన్ ఏముంది, వెళ్లే ముందు పోలీసు అంటే అరెస్ట్ చేసే ముందు మీతో మాట్లాడినటువంటి మాటలు కానీ మీకు ఇచ్చినటువంటి ధైర్యం కానీ, అంటే ఇప్పటికే హరీష్ రావు కూడా చెప్పడం జరిగింది, రేపటి రేపు మొత్తం నిరసన కార్యక్రమాలు తెలంగాణ వ్యాప్తంగా చేస్తామని చెప్పి చెప్తున్నారు ముఖ్యమంత్రి. ఏం చెప్తారు?
పులి కడుపున పులే పుడుతుంది సార్. ఎందుకంటే కవితక్క అసలు ఏం నేరాలు చేయలేదు. ఒక తెలంగాణ బిడ్డని ఎక్కడైనా పథకం ఉంది అరెస్ట్ చేయాలని ఈడీ వాళ్ళు వచ్చి మధ్యాహ్నం వచ్చి సెర్చ్ చేస్తాము, ఒక ఇరవై నిమిషాలలో మా పని అయిపోతుంది, మేము తిరిగి వెళ్ళిపోతాము, అరెస్ట్ వారెంట్ అరెస్ట్ చేసి ఏం లేవని చెప్పారు. కరెక్ట్ గా ఆరు కాగానే కవితక్కని అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకెళ్తామని పథకం ప్రకారం చేసారు. మోదీ గారు కూడా తెలంగాణ రాష్ట్రం మల్కాజ్గిరి పర్యటిస్తున్నారు. ఇదంతా కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కై కవితక్కని ఎక్కడైనా అరెస్ట్ చేసి ఇక్కడ నుంచి తీసుకెళ్ళని ఒక పథకం ప్రకారమే కవితక్కని తీసుకెళ్ళింది. కానీ కవితక్క ఏ విషయానికి కూడా భయపడదు. ఎందుకంటే కవిత కేసులో కవితక్క తెలుసు, ఇక్కడ ఉన్న తెలంగాణ ప్రతి ఆడబిడ్డ కూడా తెలుసు. ఎందుకంటే గత సంవత్సరం క్రితము కవితక్క లేటెస్ట్ అక్యూజ్ నోటీస్ వచ్చింది. కానీ ఈ రోజు వచ్చి అక్యూజ్ నోటీస్ ఇచ్చి మరీ అరెస్ట్ చేసి తీసుకెళ్ళారు. అది కూడా శనివారం ఆదివారం కోర్టు హాలిడే ఉంటుందని కూడా మనకు తెలుసు. అన్ని ఓన్లీ పథకం ప్రకారం. కవితక్క దేనికి కూడా భయపడదు. ఇంకొకటి, కవితక్క ఇప్పుడు ఎట్లా వెళ్ళిందో అదే అదే రకంగా ప్యూర్ ముత్యం లాగా ఒక గోల్డ్ లాగా తిరిగి మళ్ళీ తెలంగాణ రాష్ట్రానికి వస్తుంది. జై తెలంగాణ, జై కవితక్క.